యువ రైతులకు నమస్కారం. యువ రైతులను ఎందుకంటున్నా అంటే ఇప్పుడు డైరీ ఫామ్ పెట్టేటోళ్ళందరూ యువకులే, అంటే ఇరవై నుంచి ముప్పై లోపు ఉన్నోళ్ళే డైరీ ఫామ్ ఎక్కువగా పెడుతున్నారు. అందుకే నేను యువ రైతులకు నమస్కారం అని చెప్పిన. ఇంకోటి డైరీ ఇగో ఇగో చూడండి అన్న, ఇలా కట్టుకోవాలి. ఎందుకనంటే ఉదయం ఉదయం అంటే పొద్దున సూర్యుడు అంటే సూర్యకాంతి మొత్తం మన షెడ్లకు పడేటట్లు కట్టుకోవాలి. చూడండి, నా షెడ్ మాత్రం నేను ఎండ మంచిగా షెడ్లకు వచ్చేటట్టు కట్టుకున్నా. ఉదయాన్నే బర్రెల పైన పడితే వాటికి ఇలాంటి విటమిన్ దొరుకుతుంది. అందుకని చెప్పి నేను షెడ్ ఇలా కట్టుకోవడం జరిగింది. ఇక చూడండి, నా షెడ్ కరెక్ట్ ఎండ బర్రెల పైన పడుతుంది. చూడండి, షెడ్ ఇలా మంచిగా కట్టుకోవాలి. ఎందుకనంటే గాలి వస్తూ ఉండాలి, పోతుండాలి. అందుకని చెప్పి నేను ఇట్లా కట్టుకున్నా. ఈ షెడ్ కట్టుకోవడానికి నాకు మొత్తము లక్ష ముప్పై వేల దాకా వచ్చింది ఖర్చు, ఈ రేకులకు ఇవన్నీ కలిపి. చూడండి, ఇట్లా నలభై ఫీట్లు ఉంటుంది. ఇట్లా పొడవు వచ్చి నలభై ఫీట్లు, అడ్డం ఫీట్ అడ్డం వచ్చి ఇరవై ఫీట్లు ఉంటుంది. ఇక చూడండి, ఇందులో ఖచ్చితంగా పన్నెండు బర్రెలు అయితే పడతాయన్న. ఇక రెండు సైడ్లు వేసుకుంటే ఇరవై నాలుగు బర్రెలు ఖచ్చితంగా పడతాయి. ఇక మీరే చూడండి, అంతా చూపిస్తున్నా కదా. ఇగో ఈ కింద బెడ్డు ఇదంతా కలిపి నాకు లక్ష ముప్పై లక్ష యాభై వరకు వచ్చింది. నేను ఈ షెడ్డుకు సంబంధించి మొత్తం చెప్తా. ఇంకోటి, ఇట్లా షెడ్ వేసుకోవడం వల్ల మనకేం లాభం అంటే ఎక్కువ ఖర్చు రాదన్న. ఇప్పుడు దీనికి వి షేప్ ఉన్న షెడ్డుకు నేను తేడా చెప్తా చూడండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నా షెడ్డుకు వచ్చేసి లక్ష ముప్పై అయినాయి. ఇవి ఎందుకు అయింది అనేది ఇలా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా. షెడ్ మాత్రం ఇట్లా కట్టుకోండి అన్న, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది. గాలి వస్తుంది, గాలి పోతుంది, బర్రెల గిలంగా మంచిగా ఉంటాయి. షెడ్ గిలాంగా ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది. నేను ఒకవేళ షెడ్ కడిగితే గిలంగా ఇగో నీళ్ళు గిలంగా ఇగో గడ్డి దగ్గరనే పెట్టుకున్నా, ఇంట్లోకే పోతాయి నీళ్ళు. షెడ్ చేనుకు బలం. చూడండి అన్న, నా షెడ్డు రేకులు మొత్తం నాకు నా షెడ్డుకు యాభై రేకులు ఉన్నాయన్న. ఒక ఈ సైడ్ రేకులు ఏమో తక్కువ క్వాలిటీ, టాటాకు సంబంధించింది. ఆరు వందలకు ఒక రేకు పడ్డది ఇది. ఇగో ఇది టాటాకు సంబంధించిన రేకు, ఒకటి ఆరు వందలు పడ్డది అన్న. ఇట్లా ఇవి నాకు ముప్పై రెండు రేకులు ఉన్నాయి. పైన వచ్చేసి మన టాటానే కానీ గ్రీన్ కలర్ది, ఒక రేకు ఇరవై రెండు వందలు ఉంటుంది పైది. అవి నాకు పదమూడు రేకులు పట్టినాయి అన్న పైన. ఇగో రెండు ఫ్యాన్లు ఫిట్ చేసుకున్నా. తర్వాత ఇంట్లో ఒక టిప్పర్ కంకర, రెండు ఒక టిప్పర్ డస్ట్, ఒక అరవై సంచుల సిమెంట్ అన్న. ఇగో బర్రెలకు దగ్గరనే ఉండాలని చెప్పి నీళ్ళ గురించి ఇది కట్టుకున్నా.
ఇంకా బర్రెలకు సంబంధించి ఇంకోటి అన్న, ఇగో బర్రెలకు కొండీలు పెడతాంగా మనము. ఇగో ఇవి నేను ఇవి పెట్టినా, ఇగో చూడండి. ఇది ఇట్లా పెట్టకుండా ఫస్ట్ భూమిలో పెట్టుకోండి. ఇవి కొండీలు భూమిలో పెడితే ఏమైతుందంటే గ్రిప్పింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ ఏం కాదు, అంటే గట్టిగానే ఉన్నాయన్న ఇట్లా ఇలా, కానీ ఒక్కొక్కసారి ఎదకొచ్చినప్పుడు ఇట్లంగా పీకేసినా పీకేసినా ఇంకోటి అవి రుద్దుకుంటుంటాయి బాగా. అట్లా అని చెప్పి ఇగో ఈడ కూర్చొని రెస్ట్ తీసుకుని అప్పుడప్పుడు ఇగో మంచం ఇలా చేయించుకున్నాను నేను. ఇంకా క్లారిటీగా నేను చెప్తా అన్న, ఎక్స్ప్లెయిన్ చేస్తా. తొందరపడి మాత్రం షెడ్డుని ఎట్లా పడితే అట్లా వేసుకునొద్దన్న. ఇంకోటి మన షెడ్డుకు ఎక్కువ అమౌంట్ కాకుండా తక్కువ పెట్టి షెడ్డు మంచిగా వేసుకుంటట్టు చూసుకోవాలి. మేము షెడ్డుకు అంత పెట్టలేను నేనైతే, కానీ ఒకటేసారి చేసుకున్నా. మళ్ళీ ఇంకా బర్రెలు తేవాలనే ప్లాన్తోనే నేను పెద్దగా చేద్దామన్నట్టు షెడ్ ఒకటేసారి పెద్దగా చేసుకున్నా. ఇంట్లో ఫ్యూచర్లో నేను నాటుకోలు ఇలా పెంచుదామని అనుకుంటున్నాను. ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో మీకే అర్థమవుతుంది షెడ్డు. ఇక చూడండి చిన్నగా లేదు షెడ్డు, ఫార్టీ ఫీట్స్ అంటే మస్తు పెద్దగా అన్న నాకు తెలిసి. చిన్నగా అంటే ఫస్ట్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం పది బై పది వేసుకుంటే చాలన్న. కానీ నీళ్ళకు అవన్నీ మనకు దగ్గర ఉంటే మాత్రం షెడ్ ఎంత చిన్నగా వేసుకున్నా ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకోటి మా దాంట్లో కరెంటు అన్నీ ఏ టు జెడ్ సవలతులు అన్నీ చేయించిన మన దీంట్లో. నా ఛానల్ ఇప్పుడే చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి అన్న, నేను ఇలాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. Thank you అన్న. మళ్ళీ నేను మళ్ళీ వీడియో చేస్తా షెడ్డుకు సంబంధించింది. ఈ షెడ్డుకి ఎంత అయింది, ఇంకా వేరే షెడ్ ఇలా ఉంది, అది ఇలా చూపిస్తాను మీకు. చూపించి ఎంత అయింది అనేది చెప్తాను నేను. ఓకే అన్న, thank you, bye.